కేసునేని నాని ఒక బ్యాంక్ కరెక్టర్లో అప్పులు బ్యాంకులకి ఎక్కొట్టినటువంటి వ్యక్తి కేసినేని నాని ఇవాళ అసూయతో విజయవాడ పార్లమెంట్ సభ్యుడు కేసు నేని శివనాథ్ చిన్ని మీద ఆరోపణలు చేస్తా ఉన్నాడు కంపెనీ కేటాయింపుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు లేని సంబంధాలు చిన్నీకి కంపెనీకి అంటకడతా ఉన్నాడు ఇవాళ ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తులు ఒక కంపెనీ పెడతాం కోసం ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యి ప్రభుత్వం నిబంధనల మేరకు కేటాయిస్తే భూముల్ని దాన్ని విజయవాడ పార్లమెంట్ సభ్యుడు కేసీ నేర్ శివనాథ్ చిన్నీకి అంటకట్టినటువంటి మూర్ఖుడు కేసీ లేని నాని ఎందుకంటే విజయవాడలో ఇతను కబ్జాలు చేసి ఇతను సొంత పాత బస్టాండ్ ఎదురకుండా సొంత ఆఫీసు పక్కన సుబ్బారావు సైట్ కబ్జా చేశాడు అవతల పక్కన సొంత సామాజిక వర్గం ని కబ్జా చేయకు వస్తే వాళ్ళు తిరగబడ్డారు నిడమానూరులో ఈ ఇంటి పక్కన స్థలం దాన్ని కబ్జా చేయకపోతే అమెరికా నుంచి వాళ్ళు వచ్చి సొంత బంధువులు వేయండి ఆలు తిరగబడ్డారు ఇవాళ విజయవాడ నగరంలో ఇతనుకున్న ప్రతి ఆస్తి బ్యాంకుల్లో అప్పుల్లో సీజ్ అయిపోయి ఉంది హోటల్స్ గానీ ఆ హోటల్స్ బ్యాంక్ అప్పు ఎగొడటానికి అగ్రిమెంట్లు మార్చి లీజ్ అగ్రిమెంట్లు పుట్టించి కనబడకుండా తిరుగుతున్నటువంటి వ్యక్తి కేసు నేను నాని ఇవాళ ఎక్కడ కనబడితే అక్కడ చొక్కా పట్టుకొని నిలదీయడానికి బ్యాంకులు రెడీగా ఉన్నాయి ఒకవైపు శ్రీరామ్ చిట్ ఫండ్స్ శ్రీరామ్ ఫైనాన్స్ ఒకవైపు ఎంప్లాయీస్ కి జీతాలు ఆ పెండింగ్ ఉన్నాయి ఆఖరికి సొంత కార్ను ఫైనాన్స్ లో ఉండి దాచుకొని తిరుగుతున్నాడు ఇది కాకుండా దొంగ నెంబర్ పెట్టి శ్రీరామ్ ఫైనాన్స్ బస్సులు అమ్మిస్తున్నట్లు ఇతను కోసం హాడు తిరుగుతూ ఉన్నారు ఇన్ని రకాలుగా బ్యాంకుల్ని ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్స్ ని అలాగే కబ్జాల్లో పక్క వాళ్ళని సొంత బంధువుల్ని సొంత సామాజిక వర్గాల్ని ఎందరిని విజయవాడలో మోసం చేసి కనపడకుండా హైదరాబాద్ లో దాక్కున్నటువంటి కేసు నాని ఇవాళ చిన్ని ఎదుగుదల చూసి చిన్ని ఎదుగుదల అటు పార్లమెంట్ సభ్యుడిగా సక్సెస్ఫుల్ గా ఇలాగా వ్యాపారంలో సక్సెస్ఫుల్ గా అన్ని రకాలుగా చిన్ని ఎదుగుదల చూసి ఓర్వలేక ఆరోపణలు చేస్తా ఉన్నాడు బురద కుమ్మరిస్తా ఉన్నాడు నేను చెప్తా ఉన్నా నానికి నువ్వు చిన్నీ అన్న మాటలు ఆకాశం మీద ఉమ్మేసినట్టే నీ మోహం మీదే పడుద్ది ఇవాళ నీ కింద ఉన్నటువంటి అప్పులు సమాధానం చెప్పు ఎగ్గొట్టిన అప్పులకు సమాధానం చెప్పు బ్యాంకుల నుంచి తప్పి తిరుగుతున్న దానికి సమాధానం చెప్పు ఇంకొకసారి కనుక నువ్వు చిన్నీ విషయంలో తప్పుడు ఆరోపణలు చేస్తే నిన్ను ఎక్కడున్నా పట్టుకొని బడిత పూజ చేస్తామని కేసినేని నానికి హెచ్చరిస్తాం